వీటిని ఈవీఎం అంటారు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్. దీన్ని వచ్చి కంట్రోల్ యూనిట్, ఇది బ్యాలెట్ యూనిట్, ఇది వీవీప్యాట్. కంట్రోల్ యూనిట్ వచ్చేసి ప్రొసీడింగ్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది. బూత్లోకి వెళ్ళిన తర్వాత బ్యాలెట్ యూనిట్, వీవీప్యాట్ బూత్లో ఉంటాయి ఓటర్ వెళ్ళినాక. ఇప్పుడు ఓటర్ వెళ్ళి ఓటర్ వెళ్ళే ముందు బ్యాలెట్ ఇస్తారు సార్, ప్రొసీడింగ్ ఆఫీసర్ బ్యాలెట్ ఇస్తే ఇక్కడ గ్రీన్ లైట్ వస్తుంది. గ్రీన్ లైట్ వచ్చినప్పుడు ఓటర్ ఓటర్లకి ఇక్కడ అప్పుడు ఎలక్షన్ అప్పుడు ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళ పార్టీ గుర్తులు, వాళ్ళ పార్టీ పేర్లు ఉంటాయి. ఓటర్ వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏ పార్టీ ఇష్టమో ఆ పార్టీ నేరుగా బ్లూ బటన్ అనేది ఉంటుంది. బ్లూ బటన్ మీద ప్రెస్ చేస్తే ఈ సింబల్ ఇక్కడ కనిపిస్తుంది, వీవీప్యాట్లో డిస్ప్లే అవుతుంది. సెవెన్ సెకండ్స్ డిస్ప్లే అవుతుంది. సెవెన్ సెకండ్స్ డిస్ప్లే అయిన తర్వాత ఓటు కింద పడిపోతుంది. పడిన తర్వాత ఇట్లా బీప్ సౌండ్ వచ్చినప్పుడు వాళ్ళ ఓటు కంప్లీట్ అయినట్టు. ప్రస్తుతానికి ఇవి శాంపుల్కి పెట్టినారు. ఎలక్షన్ అప్పుడు ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళ అభ్యర్థుల పేర్లు, అభ్యర్థుల గుర్తులు వస్తాయి, సింబల్స్ వస్తాయి.
సింబల్స్ వస్తాయి.
ఓకేనా?
అమ్మా, ఓటర్ ఇంతకుముందు వేసినవా?
వేసినాను సార్, వేమనపల్లి బివి వేమన.
ఇట్లా ఈవీఎంస్లో ఈవీఎంస్లో వేసినారు ఎవరైనా?
వేసినాం సార్.
ఇది నక్కింది నువ్వు కాదు.
ఏది నీకు నచ్చింది?
మీరు
ఓకే, చెక్ చేసి.
ఈ ఈ సింబల్ ఆడ వచ్చిండాలి, ఈ గుర్తు వచ్చిందా?
వచ్చింది.
కాబట్టి ఇట్లే ఉంటుంది ఓటేసేది కూడా.
ఒక ఏడు సెకండ్లు ఉంటుంది.
మీరు ఆడ ఎవరిని అడగాల్సిన పనిలే, ఆ కంపార్ట్మెంట్లో పోయినప్పుడు మీకు నచ్చిన గుర్తు
ఓటేసేది మీరు
ఓటు వేయాలంటే
వీటిలోనే ఈ రెండు మీ దగ్గర ఉంటాయి. ఆ బూత్ ఉంటుంది కదా, అక్కడ ఈ రెండు ఉంటాయి. ఇది వచ్చి పిఓ ప్రిసైడింగ్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది.
ఆఫీసర్ ఆఫీస్
అంటే ఎలక్షన్ చెప్తారు ఆఫీసర్ అక్కడ ఉంటుంది. అది అట్లా ఉంటుంది.
మీరు అవన్నీ వేసిన తర్వాత వేలికి అవన్నీ పూస్తారు కదా, రంగు పూస్తారు కదా, ఇంకు ఇంకు పూసిన తర్వాత ఇక్కడ వచ్చేసి గుర్తులు ఉంటాయి.
ఏమంటే మీకు
మీకు నచ్చిన గుర్తు ఎదురుగా బటన్ నొత్తాలి. బటన్ నొక్కితే అప్పుడు బీప్ అనే సౌండ్ వస్తుంది.
బూత్ లే
అప్పుడు మేము ఓటు వేసినట్టు గుర్తు.
బూత్ లేకపోతే ఇది ఇది రెండు మిషన్లు మీ దగ్గర ఉంటాయి.
అది మీకు నచ్చిన గుర్తుకు వేసుకోవాలి.
ఇది ఆఫీసర్ దగ్గర ఉంటుంది. దీంట్లో పార్టీ గుర్తులు, పార్టీ పేర్లు ఉంటాయి ఈ బాక్స్లో. మీకు ఏ పార్టీ ఇష్టమో దాన్ని నేరుగా ఉంది కదా, బ్లూ బటన్ ఉంది కదా.
సార్ సార్ నమస్తే సార్. పలమనేరు ప్రజలందరికీ విజ్ఞప్తి, ముఖ్యంగా ఓటర్లు ఎవరైతే అర్హత ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళకు అవేర్నెస్ అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈరోజు P S number two sixty one two sixty four polling station సంబంధించి పరిధిలో ఎవరైతే అవగాహన లేరో వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించి ఈ ఏదైతే డమ్మీ ఈవీఎంస్ ద్వారా వాళ్ళకు అవగాహన కల్పించడం జరుగుతుంది. మా సిబ్బంది అందరూ కూడా దీంట్లో పాల్గొంటున్నారు. ప్రజలందరూ కూడా దీంట్లో అవగాహన చేసుకొని కొత్తగా ఓట్లు నమోదు చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. ప్రజలు అందరూ కూడా చాలామందికి అన్ఎడ్యుకేటెడ్ అంటే చదువు రాని వాళ్ళందరూ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో మన ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పట్టణంలో అన్ని పిఎస్లో కూడా షెడ్యూల్ ప్రకారం ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దీని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
ఇది బ్యాలెట్ యూనిట్. దీంట్లో ఇది పీఓ దగ్గర ఉంటుంది, ప్రిసైడింగ్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది. దీంట్లో ఓటు ఇస్తారు. ఇలా ప్రెస్ చేసినప్పుడు ఇక్కడ గ్రీన్ లైట్ వెలుగుతుంది. దీంట్లో గ్రీన్ లైట్ వెలిగినప్పుడు ఇది బ్యాలెట్ పేపర్ అనమాట. దీంట్లో సింబల్స్ ఉంటాయి. దీని సింబల్స్ నేరుగా ఈ గ్రీన్ బటన్ ఉంటుంది. ఈ గ్రీన్ బటన్ని ఇలా ప్రెస్ చేసినప్పుడు రెడ్ లైట్ వెలుగుతుంది. ఏ సింబల్ ముందు అయితే ఇది ప్రెస్ చేసినామో ఆ సింబల్ ఇక్కడ గుర్తు ఇక్కడ కనబడుతుంది. అది సెవెన్ సెకండ్స్ ఉంటుంది. బీప్ సౌండ్ వచ్చేంత వరకు అక్కడే ఉంటారు ఓటరు. బీప్ సౌండ్ అయిపోయిన తర్వాత దీని లోపల పేపర్ ఒకటి కట్ అయ్యి లోపల పడుతుంది. ఆ బీప్ సౌండ్ అయిన తర్వాత అది క్లోజ్ అవుతుంది.
చేసినారు ఎప్పుడైనా
లేదు సార్, తెలుసు.
దీంట్లో? ఎందుకంటే అది ఆఫీసర్ దగ్గర ఉంటుంది. ఫస్ట్ మనము మీ స్లిప్ ఎత్తుకుపోయిన తర్వాత పోలింగ్ స్టేషన్లో వాళ్ళు వెరిఫై చేస్తారు. ఓటర్ లిస్ట్ వెరిఫై చేసిన తర్వాత మీకు ఇంక్ అనేది వేస్తారు. మళ్ళీ ఓటు వేయకుండా ఇంక్ వేసి ఇంక్ పూసిన తర్వాత ఆఫీసర్ అది ఆన్ చేస్తే ఇది వస్తుంది. మీరు లోపలికి కంపార్ట్మెంట్లో పోతే ఈ మిషన్ ఉంటుంది. మీకు నచ్చిన గుర్తుకు బటన్ ఒత్తాలి. ఇక్కడ ఈ సంబంధించిన బటన్లు మీకు ఏదైతే ఒకటే ఒత్తాలి. వచ్చిన తర్వాత బీప్ అనే సౌండ్ వస్తుంది. వచ్చిన తర్వాత నీ ఓటు పడినట్టు. అది మెయిన్ ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడా ఓటు ఖచ్చితంగా వినియోగించుకోండి. ఆ రోజు మాత్రం గవర్నమెంట్ మీకు ఎట్లా హాలిడేస్ ఇస్తుంది, పనిచేసే వాళ్ళందరికీ ఉంటుంది కాబట్టి అందరూ కూడా వచ్చి వినియోగించుకోండి. ఇబ్బంది లేకుండా ఓట్లు అనేది పాల్గొనండి. ఓట్లు పాల్గొని మన ఓటు నచ్చిన వాళ్ళు వేసుకునే విధంగా చేసుకోండి.
మీరు నొక్కే ముందు ఇక్కడ చూసుకోవాలి, గ్రీన్ బటన్ ఉంటుంది ఇక్కడ. ఆ గ్రీన్ బటన్ వచ్చిన తర్వాత మీరు అక్కడ ప్రెస్ చేయాలి.
ప్రెస్ చేసిన తర్వాత బీఫ్ అనే సౌండ్ వస్తుంది. అది
వేసి చూడండి ఒకటి
అదే కదా, ఏదైనా వస్తుంది.
వదిలే. ఇప్పుడు ఇది వస్తుంది చూడు,
అది చూడవా, అది యా నంబర్ చూడ.
ఆ గుర్తు ఇక్కడ వచ్చిందా లేదు సార్ చూసుకో, చెక్ చేసుకో.
ఈ గుర్తు వస్తుంది. వచ్చిందా?
అంతే. ఓటు వేసేప్పుడు అందరూ కూడా పాల్గొని అవి మెయిన్ నీకు నచ్చింది చెక్ చేసుకో.
అది చూసుకోవాలా. మీరు యాడ్ ఈ ఈ సింబల్ ఆడ వచ్చిండాలి, ఈ గుర్తు వచ్చిందా?
వచ్చింది.
కాబట్టి ఇట్లే ఉంటుంది ఓటు వేసేంత కూడా.
ఒక ఏడు సెకండ్లు ఉంటుంది.
మీరు ఆడ ఎవరిని అడగాల్సిన పనిలే. ఆ కంపార్ట్మెంట్లో పోయినప్పుడు మీకు నచ్చిన గుర్తు.